హాయ్ అండి, అందరికీ నమస్కారం. voice of Anjali ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ పాట పాడుతున్నాను, ఆలకించండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై దుర్గాభవానికి. బెజవాడ కొండపైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే. బెజవాడ కొండపైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే. ఊరంతా నిశ్రాత్రుల్లో వ్యవహరిస్తుంటావే, శ్రద్ధగా నిన్ను నమ్మిన వారికి వద్దను ఉంటావే. నీ కంటి పాపలాగా కాచుకుంటావే, నీ సాటి లేరనుసు నిన్నే నమ్మి వేడుకుంటారే. ఆనందదాయిని అమ్మ అమ్మ మాయమ్మ, ఐశ్వర్యకారిణి అమ్మ బంగారు బొమ్మ. ఆనందదాయిని అమ్మ అమ్మ మాయమ్మ, ఐశ్వర్యకారిణి అమ్మ బంగారు బొమ్మ. బెజవాడ కొండ పైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే. చక్కని మా తల్లి పువ్వుల్లోనే జల్లి, చల్లని దీవెన ఇమ్మని నిన్ను వేడుదురు మళ్ళీ. శ్రీచక్రవాసిని రక్షవు మాకమ్మా, జలజక్ష జగతికి నీవే జగతికి మా అమ్మ. శంభో శివనారి అంబా నిన్ను చేరి, సంతోషమంది సర్వజనుని దిక్కని నమ్మితిరి. కళ్యాణి కామాక్షమ్మ సుకుమారి, మా అండ నీవమ్మ మా దండ నీవమ్మ, ఓంకారి రావమ్మ అమ్మ దుర్గమ్మ. శుభదాయి వరమిచ్చి నిన్ను చేరే ఫలమిచ్చి, జగదంబ ధ్యానింతు జయములిచ్చే అమ్మ జనని. బెజవాడ కొండపైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే. రక్ష సంహారి నిష్ఠత నిన్ను చేరి, మొక్కువతోటి పూజలు చేసిరి చక్కగా నిన్ను చేరి. ఆలించే అమృతవల్లి పాలించగరావమ్మా, దీవించి దీని ప్రోసే దాక్ష నీవమ్మా. ఓం శ్రీ గౌరీ శ్రీ భువనేశ్వరి, భక్తి పోషిని భయ భయ బాలా త్రిపుర గౌరీ. ఎన్నెన్నో రూపాలు దాల్చిన అమ్మ మాయమ్మ, మహదేవి నీవేలే మన్నించి మమ్మేలే, సర్వవృష్టి ప్రధానివై లీలలు చూపవే. మహాశక్తివి నీవనుసు మహంకాళివి నీవేనని, మాధవని సోదరిగా మహిళ వెలిసిన మహామాయవమ్మ. బెజవాడ కొండపైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే.
అంబుజులో శనివే, సిరిగల దేవతవే, ఆది అంతయు నెరిగిన తల్లి చాముండేశ్వరివే. శ్రీరాజేశ్వరివి, సిరిగల దేవతవే, మహిషాసురు మర్దిని అమ్మ మహిమల సోపావే. తెలతల మెరిసేటి కనక మందిరం నిండుగా అమ్మ జనని కూర్చుని ఉన్నావే. మంగళకరమైన సుందర రూపంతో శామంతి మాలలను మందార పువ్వులను నీకోసం తెచ్చారు అమ్మ దుర్గమ్మ. పూజింతు పుణ్యవతి భజింతు భాగ్యవతి, నీ భక్తులకు నిదర్శనం అమ్మ దుర్గమ్మ. బెజవాడ కొండపైన కనకదుర్గవే, నిజ జాడ చూపుతున్న లోకమాతవే. ఊరంతా నిశ్రాత్రుల్లో వ్యవహరిస్తుంటావే, శ్రద్ధగా నిన్ను నమ్మిన వారికి వద్దని ఉంటావే. నీ కంటి పాపలాగా కాచుకుంటావే, నీ సాటి లేరన్సు నిన్నే నమ్మి వేడుకుంటారే. ఆనందదాయిని అమ్మ అమ్మ మాయమ్మ, ఐశ్వర్యకారిణి అమ్మ బంగారు బొమ్మ. ఆనందదాయిని అమ్మ అమ్మ మాయమ్మ, ఐశ్వర్యకారిణి అమ్మ బంగారు బొమ్మ. జై దుర్గా భవానికి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై దుర్గా భవాని.